హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్ని. Lakshman electrical and plumbing సొల్యూషన్స్కి స్వాగతం. ఇప్పుడు షీట్ వెనక పక్క ఫ్లష్ ట్యాంక్ని ఏ విధంగా బిగించాలో చూద్దాం. ఇది Parryware company slim line ten litres tank వచ్చేసి ఇది. దీనికి సంబంధించి ఎలా బిగించాలి ఏంది అనేది వీటి స్పేర్ పార్ట్స్ వచ్చేసి ఇవి ఇవన్నీ ఉంటాయి. స్పేర్ పార్ట్స్, బ్లా ball set, siphon set, flush, ring washer, బ్లాక్గా కనిపించేది రింగ్ వాషరు, ప్లస్ కింద కనెక్షన్ పైపుకి సంబంధించి కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు ఎలా బిగించాలి ఏందనేది ఒకసారి మొత్తం దగ్గరుండి మిస్ అవ్వకుండా, వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఎలా బిగించాలి ఏందనేది పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇది స్టైఫన్ సెట్. దీన్ని వచ్చేసి ఈ విధంగా బిగించాలి. ఒకసారి చూడండి, గమనించండి. అలా బిగించాలి. కింద వాషర్ వేయాలి. ఫస్ట్ వాషర్ వేసేసి దీని బోల్ట్, ఆ బోల్టు ఫుల్ టైట్ చేయాలి, లేకపోతే లీక్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దీనికి స్పానర్ ఇచ్చారు, ఒకసారి చూడండి. అది స్పానరు, పెద్దది వచ్చేసి స్పానర్. దీనికి స్టైఫన్ సెట్కి వెనక పక్క చిన్నది ఇంకొకటి ఉంది, అది వచ్చేసి బాల్ సెట్కి వస్తుంది. ఇప్పుడు బాల్ సెట్ బిగిస్తున్నాను చూడండి. దీనికి కూడా టూ సైడ్స్ వాషర్ వేసుకోవాలి. అది బ్లాక్ వాషరు, వాటర్ అనేది లీక్ అవ్వకుండా. ఒకసారి చూడండి. అది పెట్టేసి మళ్ళీ బ్లాక్ వాషర్ ఇంకొకటి ఉంటుంది, బ్లాక్ వాషర్ వేసేసుకొని దీనికి నట్టు బిగించేసేయాలి. దీనికి కూడా స్పానర్ ఇచ్చారు. ఆ స్పానర్ అనేది రెండో సైడు చూపించాను కదా, అది చిన్న స్పానరు. అది దాంతో ఫుల్ టైట్ వేసేసేయాలి. చూడండి, ఇది వచ్చేసి ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నేను బిగిస్తున్నది ఓవర్ఫ్లో. ఓవర్ఫ్లో ఇది వచ్చేసి ఫ్లష్కి సంబంధించి అది నట్టు బోల్ట్. ఆ ఫ్లష్ అనేది అటు ఇటు బయటికి రాకుండా దాన్ని దానిలో నుంచి పెట్టాలి ఫ్లష్. ఇది ఓవర్ఫ్లో, ఓవర్ఫ్లో నాబు. ఇది ఫ్లష్, ఫ్లష్కి సంబంధించి స్టైఫన్ సెట్ని లేపడానికి ఉపయోగపడే ఇది.
ఇటువంటి మంచి మంచి వీడియోలు, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి ఫ్లష్ ట్యాంక్కి షీట్కి కనెక్ట్ చేసే పైప్ అనమాట. ఇది ఫస్ట్ వాషర్ వేసుకోవాలి. ఇది స్టైఫన్ సెట్ టైట్ చేసేది. ఇది వచ్చేసి ఆ థ్రెడ్డింగ్ అనేది కనపడకుండా చేసేది. చూడండి ఫ్రెండ్స్, దీనికి మెజర్మెంట్ అనేది అత్యవసరం. మెజర్మెంట్ ఎలా చేయాలి ఏందనేది ఒకసారి నీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అది ఫస్ట్ అలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ గోడకి వాటర్ లెవెల్ పెట్టి మొత్తం చెక్ చేసి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మిస్ అవ్వకుండా చూడండి, చూస్తేనే మీకు అనేది ఎలా బిగించాలి ఏందనేది తెలుస్తుంది. ఖచ్చితంగా అంగుళం బాతిక అంగుళం బాతిక ఉంటుంది ఫ్రెండ్స్. అంగుళం బాతిక అనేది ఆ ఎక్స్ట్రా ఉన్న పైప్ అనేది కట్ చేసుకోవాలి. ఒకసారి నేను మెజర్మెంట్ చూపించాను. ఒకసారి అలా కోసుకొని ఈ ఎక్స్టెన్షన్ ఎక్స్ట్రా ఉన్న పైప్ అనేది కట్ చేసేసేయాలి ఫ్రెండ్స్. కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ పైప్ అనేది ఎక్స్ట్రా ఉన్నది, దాన్ని కట్ చేసేసేసాను. కట్ చేసి ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇప్పుడు కాం క్లాంపులు బిగించి ఉన్నాయి ఆల్రెడీ. ఇది ఓల్డ్ది friends, old bathroom flush tank fail అయింది కాబట్టి దానికి సెట్ చేసి ఆ బ్లాక్గా ఉన్నది రింగ్ వాషర్ ఫ్రెండ్స్. వాటర్ అనేది లీక్ అవ్వకుండా దాన్ని పెట్టుకోవాలి ఫస్ట్. ఈ క్లాంపులు పాతవి ఫ్రెండ్స్, అవి సెట్ చేయలేదు, సెట్ కాలేదు కాబట్టి దాన్ని తీసేయాల్సి వస్తుంది. కానీ మీకు మెజర్మెంట్ అనేది ఎలా ఇవ్వాలి ఏందనేది ఒకసారి మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్లష్ ట్యాంక్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. అది చూడండి, దానికి ఎదురుగా ఈ గాడికి ఎదురుగా ఆ క్లాంపు, ఆ గాడికి ఎదురుగా ఆ క్లాంపు అలా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెజర్మెంట్ కూడా చూపిస్తాను మొత్తం మీకు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వాటర్ లెవెల్ తోటి కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడ ఈ గాడికి ఎదురుగా మార్క్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మార్క్ చేస్తున్నాను. ఈ గాడికి ఎదురుగా క్లాంపు బిగించాలి కాబట్టి అలా మార్క్ చేసుకోవాలా. ఇటు సైడు అటు సైడు టూ సైడ్స్ మార్క్ చేసుకున్న తర్వాత క్లాంపు ఫ్లష్ ట్యాంక్కి పెట్టి ఒక్కసారి మెజర్మెంట్ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అది తీసేసి వెనక పక్క క్లాంపు పెట్టి మెజర్మెంట్ అనేది చూడాలి ఫ్రెండ్స్. ఎలా చూడాలి ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అలా క్లాంపు పెట్టేసి ఫ్లష్ ట్యాంక్కి పైనుంచి చూడండి ఫ్రెండ్స్, మూడు మూడు అంగుళాల ముప్పాతిక ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చెక్ చేయండి, నాలుగుకి రెండు పాయింట్లు తగ్గించాలి. అలా చూడండి, అదే ప్రకారం ఇక్కడ మార్క్ చేశాను. మార్క్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఆ పై గీతకి ఈ క్లాంప్ సెంటర్ చేసి మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని అటు సైడు ఇటు సైడు మార్క్ చేసుకొని తర్వాత వచ్చేసి దానికి హోల్స్ వేసేసుకొని సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి హోల్స్ వేసేసాను. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్లష్ ట్యాంక్. ట్యాంక్లో వాటర్ పడుతున్నాయి. కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఫ్లష్ ట్యాంక్కి వాటర్ వస్తున్నాయి చూడండి friends. Okay, thank you friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది Parryware slim line. Okay, thank you friends. Subscribe my channel.